ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షం కురుస్తోంది. మొన్నటి వరకు ఎండలతో అల్లాడిన ప్రజానీకం ప్రస్తుతం కురుస్తున్న వానతో ఆనందం వ్యక్తం చేస్తోంది. ప్రధానంగా సాగు చేసిన పంటలకు ఊపిరిపోసినట్లవుతుందని హర్షిస్తున్నారు. మంచిర్యాల సింగరేణి ప్రాంతంలోని ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తికి తాత్కాలికంగా అంతరాయం ఏర్పడింది. రేపటి వరకు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటిస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
జూన్లో ఖరీఫ్ ఆరంభమైనప్పటి నుంచి వర్షాకాలం ప్రారంభమైందనే భావన ఉండేది. కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండాకాలం పోనట్టుగానే ఉండేది. అడపాదడపా వర్షాలు కురిసినప్పటికీ సాధారణ వర్షం కంటే తక్కువ నమోదు కావడంతో పంటలకు ప్రతి ప్రతికూలంగా మారింది. రైతులలో కూడా ఒక నైరాశ్యం ఆవరించింది. కానీ దానికి భిన్నంగా ఇవాళ తెల్లవారుజాము నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షం కురవడం రైతుల్లో కొంత ఉత్తేజాన్ని నింపుతుంది. ప్రధానంగా పంటలకు ప్రాణం పోసేలా ఉంది. భూగర్భ జలాలు పెంచేలా ఉపకరిస్తుంది. వాస్తవంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పదిహేడు లక్షల ముప్పై వేల ఎకరాల సాగు విస్తీర్ణం ఉంటే దాదాపు పన్నెండు లక్షల ఎనభై ఐదు ఎకరాలలో పంటల సాగు కొనసాగుతుంది. వీటిలో ప్రధానంగా పత్తి, సోయా, ఇతర పంటలు ఉన్నాయి. వీటన్నిటికీ సకాలంలో వాన కురవనట్లయితే ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంది, రైతులు నష్టపోవాల్సి వస్తుంది. కానీ ఇవాళ ఉదయం నుంచి అటు ఆదిలాబాదు, మంచిర్యాల, నిర్మల్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా మోస్తరుగా వర్షం కురుస్తుంది. ఫలితంగా కురిసిన వర్షం కూడా నేలలో ఇంకుతుంది. ఒకవేళ భారీ వర్షం కురిస్తే మాత్రం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కానీ దీనికి భిన్నంగా ఇవాళ ఎనిమిదిన్నర నుంచి రేపు ఎనిమిదిన్నర వరకు భారీ వర్షం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటిస్తుంది. ప్రధానంగా నూట యాభై మిల్లీమీటర్ల నుంచి రెండు వందల నాలుగు మిల్లీమీటర్ల వరకు వర్షం కురిసే అవకాశం ఉందనే సూచన వస్తుంది. అంటే ఇది భారీ వర్షం, అంటే దాని ఫలితంగా వాగులు, వంకలు, లోతట్టు ప్రాంతాల్లో జలమయమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికైతే మంచిర్యాల జిల్లా పరిధికి వచ్చే కళ్యాణి కానీ, మందమర్రి, శ్రీరాంపూరు, ఖైరిగూడ ఏరియాలో సింగరేణి బొగ్గు ఉత్పత్తి ఉపరితల ఉత్పత్తిలో కొంత ఆటంకం ఏర్పడింది. సింగరేణికి రావాల్సిన ఆదాయాన్ని అంటే తాత్కాలికంగా కోల్పోవాల్సి వస్తుంది. మిగతా మిగతా ఎక్కడ కూడా పెద్ద నష్టమైతే ప్రస్తుతానికి జరగలేదు. ఈ వర్షం వల్ల సర్వత్రా ఒక ఆనందం వ్యక్తమవుతుంది. ఇప్పుడు కురుస్తున్న వాన అంటే మీకు ఏమన్నా మేలు చేసేది ఉన్నదా, మంచిదా కాదా?
వర్షం లేకుంటే మానవుడే లేడు కదా సార్. దీనివల్ల ప్రజలకు ఎంతో లాభం కోరుతుంది. ఇలాగే పడితే మాకు కూడా మా రైతులకు ఎంతో మేలు జరుగుతుండే. కానీ ఈ వర్షాల వల్ల మాకు లాభం ఉన్నది. ఇప్పుడు ఈ వర్షాల వల్ల మేము చాలా సంతృప్తిగా ఉన్నాం.
ఇది ఒక సాధారణమైన సయ్యద్ హుసేన్ అనే అభిప్రాయం. మూడు రోజుల కిందటి వరకు ఎండాకాలం లాగా ఉండేది. అప్పుడు కూలర్లు పెట్టుకొని కాలం వెల్లదీయాల్సిందే వచ్చిందని భావన ఆయన నుంచి వస్తుంది. కానీ ఇవాళ నుంచి కురుస్తున్న వర్షం అయితే అటు వ్యవసాయానికి ఇటు సాధారణ జనజీవానికి లాభం చేస్తుందనే అభిప్రాయం ఆయన నుంచి వస్తుంది. ఒకవేళ అతి నుంచి భారీ అతి భారీ వర్షాలు వస్తే మాత్రం అధికార యంత్రాంగం అప్రమత్తం కావాలనే సూచన వినిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ కిరణ్తో మణి, ఓటు హైదరాబాద్ స్టూడియో.